Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో గత 2 రోజుల క్రితం అనుమానాస్పదంగా మృతి చెందిన తల్లి పుష్పలత కొడుకు నిహాల్ మృతదేహాలు స్వగ్రామం రుద్రంగికి చేరుకోవడంతో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. ఒకే కుటుంబానికి చెందిన తల్లి కొడుకులు మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఓవైపు కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు, మరోవైపు పోలీసుల భారీ బందోబస్తు నడుమ తల్లి కొడుకుల అంత్యక్రియలు జరిగాయి. మృతదేహాలను చూడ్డానికి వచ్చిన గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు. గొడవలు జరగకుండా పోలీసులు ముందస్తుగానే భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అంత్యక్రియలు జరిగేలా చర్యలు తీసుకున్నారు. మృతురాలి బంధువులకు న్యాయం జరిగేలా చూస్తామని పోలీసులు తెలిపారు.
నా అయ్య ముంగట నా దగ్గర నడిచయ్యా, నా అయ్యా, నా అయ్య నీకు దండి బలాలు ఉండు అయ్యా, నా అయ్యా, నా అయ్యా నీ తిన్నక నా అయ్యా మీరు వేలు పెట్టిన కానీ లెక్క పెట్టుకోలేదయ్యా, నా అయ్యా.